పక్షికి ఒక రెక్క ఫుల్గా ఉండి ఇంకో రెక్క కొద్దిగా ఉందనుకో, ఎగరగలిగిద్దా? లేదు ఇంకో రెక్క ఫుల్గా ఉండి ఇటు కుడివైపుది చిన్నగా ఉందనుకో, ఎగరగలిగిద్దా? వాక్యం అయితే బాగా వినగలుగుతున్నాము, అబ్బో ఒక రెక్క బాగా ఎదుగుతుంది, ప్రార్థన అయితే లేదు, ప్రార్థన ఏమో కొద్దిగా ఉంది, ఎగరగలుగుతామా? ఎదగగలుగుతామా? లేదు. వాక్య ప్రార్థనలో బాగా ప్రార్థన చేసేస్తున్నాము గంటలు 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 గంటలు, కానీ వాక్యం మాత్రం వినం. ఎదగలుగుతామా? ఎదగలుగుతామా? రెండు సమానముగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఈక్వల్ బ్యాలెన్స్ ఉండాల. ఏముండాలా? ఈక్వల్ బ్యాలెన్స్ ఉండాలి. నీవు దీన్ని బ్యాలెన్స్ చేయగలిగితే నీ కుటుంబాన్ని దేవుడు బ్యాలెన్స్ చేస్తాడు. దేవునికి స్తోత్రం. నీ బ్యాలెన్స్లన్నీ దేవుడు తీర్చగలుగుతాడు. దేవునికి స్తోత్రం. అందుకే ఆయన ఏమంటాడు తెలుసా? ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి.